ఒక నిజంగా మీ పార్టీ వాళ్ళే లేకపోతే మీ అన్న జగన్మోహన్ రెడ్డి ఆరా మస్తాన్ని లెక్కిచ్చో దుడ్డిచ్చో కొనేసాడు అనుకుందాం. జూన్ నాలుగున ఇక జడ్జిమెంట్ డే ఉంది కదా.
అవును,
మరి ఈయన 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 చెప్పినంత మాత్రం ఫలితాలు ఏమైనా తారుమారు అయిపోతాయా?
ఫలితాలు తారుమారు అవుతాయా అంటే ఇప్పుడు మా పార్టీలో ఉండే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మనమే గెలుస్తాము, నూట డెబ్బై ఐదు గెలుస్తాము అని చెప్పి కోట్ల రూపాయలు బెట్టింగ్లు వేశారు. అర్థమైందా? అంటే మేము సంపాదించిన సొమ్ము ఉన్నది కదా, ఇసుక అక్రమంగా తోలుతుంది, ఎర్రచందనం తోలుతుంది, గంజాయి, డ్రగ్స్, రకరకాల మైనింగు ఏమేమి ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా అవినీతికి అక్రమాలకు అడ్డాగా మా పార్టీ ఉండే. మేము సంపాదించిమి, ఇప్పుడు బెట్టింగ్లు వేయించిమి. ఆ బెట్టింగ్లో ఈడి మాటలిని ఇప్పుడు రోజా గెలుచా. ఇప్పుడు నేను కూడా ఏమంటున్నా అంటే రోజా ఒక ముప్పై వేలతో గెలుచాది లేబా అనుకున్నా. ఈడేం చెప్తాడు, ఓడిపోతాడని చెప్తాడు. ఇప్పుడు రోజా మంది బెట్టింగ్లు వేసిన వాళ్ళందరూ నాయకు పోయినట్టే కదా, ఇప్పుడు ఆ లెక్కలన్నీ గంగలో కలిసినట్టే కదా. సరే ఆ అంటున్నా ఏమన్నా ఇంకేమన్నా సరే ఓడిపోయింది అనుకుందాం లేబ్బా, ఓడిపోయింది, ఏంది ఆమె పరిస్థితి? రకరకాలుగా మాట్లాడింది తెలుగుదేశం వాళ్ళను. వాళ్ళు రేపు ఖాళీ, వాళ్ళు రేపు సరిగ్గా ఉంటారా, వాళ్ళు ఎంత ఇబ్బంది పెడతారా? అవును చెప్పకూడదు అట్టు. గెలుచాది పక్కా ఓడిపోతుందన్నా కూడా ఈ సీటు గెలుస్తుందనే చెప్పాలి.
రోజాకి మాత్రమే ఈ దయ ఉంటుందా, మిగతా వాళ్ళపై కూడా దయ చూపించాలా?
అందరికీ చూ మా పార్టీ వాళ్ళు కదా, మా పార్టీ వాళ్ళకి మేము చూపుకుంటే ఇంకేం నువ్వు నువ్వు చూపిస్తావా? మా పార్టీ వాళ్ళకి మేమే చూపించుకుంటాము. మరి మా పార్టీ వాళ్ళకు మేము దయ చూపించుకుంటే పక్కన వాడు వచ్చి చూపించాడా చెప్పు? తెలుగుదేశం వాడు చూపించాడా, జనసేన వాడు చూపించారా, బీజేపీ వాళ్ళు చూపించారా?
మీ వాళ్ళు మీరే కాపాడుకోలేకపోతే మిగతా పార్టీలు ఎందుకు చూపిస్తారు?
మా వాళ్ళని మేమే మరి మా వాళ్ళని మేమే కాపాడుకోవాలా. పక్క పార్టీ వాడు వచ్చి మమ్మల్ని ఏం కాపాడు కదా. వీడికి లెక్కలు ఇచ్చి కూడా ఊరికే దండగా అయిపోయింది ఆరా మస్తాన్ గారికి. ఆ సాక్షిలో కూర్చో మాట్లాడినాడు, ఇంకా కొన్ని ఛానల్లో కూర్చో మాట్లాడినాడు, రకరకాలుగా ఈడేందో లైవ్లు పెట్టి ఈడు ఇష్టప్రకారం చేస్తాడు, ఇంకొక ఆయన ఏందో ఇంకొక సర్వే చెప్తాడు. ఇవన్నీ నమ్మపని లేదు బా. ఓటేసోడు ఎవడు చెప్తాడు, నేను తెలుగుదేశానికి వేసా, నేను ఫ్యాన్కి వేసా, నేను నేను దీనికి వేసాను అని చెప్పి చెప్తాడా?